హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఈరోజు అయితే ఇంకా మా తమ్ముడు పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను, రండి చూద్దాం. ఎన్ని చేపలు పడినాయి, ఏమేమి చేపలు పడినాయి అనేది కూడా మీకు చూపిస్తానండి, రండి చూద్దాం. ఓ చూడండి, ఒక బస్తాకైతే పడినాయి అనుకుంటున్నా. చూసారా ఎలా ఉన్నాయో, తూకంగా ఉన్నాయండి. ఏ షట్, వావ్, చూసారా ఎన్ని చేపలు, ఎంత పెద్ద చేప చూడండి. అన్నీ అయితే వాలగలండి మొత్తానికి అయితే. ఈ వాలగలు దేని పడినాయిరా? గాలాలు పడినాయిరా.
గాలాలకి పడేది.
మా తమ్ముడు గాలాలు కష్టపడి కుట్టి మరీ ఏమైనా గాలాలు అయితే వదిలినాడండి నీళ్ళల్లో. ఇంకా నీళ్ళల్లో వదిలితే మా తమ్ముడికి అయితే చూడండి ఎంత పెద్ద పెద్ద ఎంత పెద్ద వాలగలు పడినాయో గాలాలకైతే. వావ్, ఇది చూడండి ఫ్రెండ్స్, తీస్తుంటే రాకుంది, చాలా తూకం ఉంది.
దాని దాని చూడు,
మీకోసమైనా సరే కష్టపడినా సరే ఎంత తూకం ఉన్నా మీకు చూపిస్తా. చూడండి ఎలా ఉందో. దీన్ని చూడండి ఎంత బలగడ బలగడ ఉందో వాలగా. చూసారా ఫ్రెండ్స్,
ఇది ఏంది పొట్ట పొట్ట ఏంది లావు ఉంది దీనికి, చేప ఉందేమో కడుపులో.
చేపను తినేంటిది కాబట్టి అందుకే చేప ఉంటుందిలే. చూసారా ఫ్రెండ్స్, దాదాపు చూడండి మనం అదే ఏమంటారు సాగర్ కన్య ఉంటుంది చూడు, అలా ఉంది ఇదైతే నా కళ్ళకైతే.
సాగర్ కన్య మాదిరి ఉంది చూడు, తోక చూడు ఎట్టుందో.
చూడండి ఫ్రెండ్స్, దీని తోక కానీ, దీని తల కానీ, దీని మీసాలు కానీ, ఓ my God, వేలు నా నా వేలు దాని నోట్లో పోతుందిరా.
చెయ్యి పోతుంది, నో ఏలే కాదు.
ఇంకైతే చేపలు అయితే మనకైతే చూడండి మా తమ్ముడికైతే ఎంత కష్టపడి ఏమైనా గాలాలు కుడితే ఇన్ని అయితే వాలగలు అయితే పడలేదండి. చూడండి, అబ్బో చేప గుచ్చుకుంటుంది.
కొరుకుతుంది అది.
ఇవైతే చిన్నవి అనమాట.
చిన్న వాలగలు అవి.
ఇవి చిన్న వాలగలు చూడండి ఎలా ఉన్నాయో. దేనికైనా అదృష్టం ఉండాలండి. మా తమ్ముడికైతే చాలా అదృష్టం ఉందన్నమాట ఈరోజు అయితే. చూడండి ఇదైతే ఇంకొక చేప, ఇంకొక వాలగనమాట. మొత్తం అయితే
ఇది రెండు కేలు, రెండు కేలు మూడు కేలు ఉంటుంది వాలగ అది.
ఇదిలే రెండు కేజీలు మూడు కేజీలు ఉంటుందిరా. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది?
అది ఐదు కేలు, ఐదు కేలు పైన ఉంటుంది అది. ఇది కూడా ఐదు కేలు పైన ఉంటుంది.
ఇదైతే పెద్ద డాన్ చూపి బాగా.
పెద్ద డానేంది డానే
ఓ షర్ట్ జారిపోతుంది.
లేపలే.
లేప లేకుండా లేప లేకుండా లేప లేకుండా. Oh shit, oh my god. ఇది చూడండి, ఇంకా అదే అనుకుంటే దాన్ని మించిన చేప అండి ఇదైతే వాళ్ళకైతే. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంకా అలాగే చూడండి దీని మీసాలు, ఇంకా అలాగే దీని తల చూడండి ఎంత పెద్దగా ఉందో తల అయితే.
పళ్ళు చూడు రంప మాదిరి ఉంది. చెయ్యి చెయ్యి పోతుంది దీంట్లోకి నోట్లోకి. కొరు
తినేసిద్ది నిన్ను.
పొరపాటు కానీ చెయ్యి పడితే ఇంకా రాదు, చెయ్యి కట్ అవుతుందంట.
చేయలే కట్టేసిదిలే. నీళ్ళు పారుతున్నాయరా.
నీళ్ళు ఎక్కువైనాయి ఇప్పుడు. నీళ్ళు పారేటప్పుడు పడతాయి, నీళ్ళు తగ్గితే పడవు.
మా ఆయన గాలాలు కొనుక్కు కనుక్కోమన్నా కానీ కొనుక్కోలే. మా ఆయన గాలాలు వంద గాలాలు కొంటే మా ఆయన కూడా ఎంత పెద్ద చేపలు పడదు.
ఏమోలే పాపం ఇప్పుడు టైం బాగాలేదు కానీ.
నువ్వు మాత్రం దుమ్ము రేపురా. ఈరోజు లెక్క అంత నీదేలే, ఒక ఐదు వేలు పదివేలు అవ్వాలే.
నేనేం దుమ్ములో
అబ్బా అంత వస్తుందంటవా.
ఐదు వేలు వస్తుంది నాకు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో వాళ్ళకైతే ఇలా ఉందన్నమాట పెద్ద వాళ్ళగా. ఇది ఉంటుందా ఒక ఆరు కేజీలు ఏడు కేజీలు.
అది ఎనిమిది పది కేలు మైన ఐదు కేలు ఏడు కేలు వస్తుందేమో. ఐదు కేలు ఆరు కేలు వస్తుంది, ఆరు ఏడు వస్తుంది అబ్బా ఇది.
ఇదిలే ఇదిలే.
ఇదైతే ఖచ్చితంగా ఉంటే ఒక నాలుగు ఐదు ఉంటుంది ఇది.
ఓ షిట్, బతికే ఉందిలే నన్ను.
చూడు బతికి ఉంది ఇది ఇంకా. అదిగో అదిగో వస్తుంది అదే, జాగ్రత్త.
ఓ ఎమ్ము ఓ నేను ఇంకా మన ఫ్రెండ్స్కి చూపించడం వేసుకొని నేను కనిపించుకుంటట్టుండ దీంతో.
నువ్వు చేయి పెట్టావు నోట్లో పొరపాటున.
అవురే నిజమే, చూడు ఎలా ఉందో నోరు తెరుచుకొని.
దాని పో చూడు బలగడ చూడు, నోరు చూడు అట్ట తెరిచిందో.
నేను బతికే ఉన్నా నాగయ్య, నేను బతికే ఉన్నా, నన్ను జాగ్రత్త అంటుంది చూడండి.
ఊరి నాయనో
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో వాళ్ళకైతే. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది? ఒక ఐదు కేజీలు ఉంటుందా?
ఐదు కేలు ఉంటుంది అది.
చూడండి ఒక ఐదు కేజీలు ఉంటుంది అన్నమాట ఇదైతే. ఓ బతికి ఉంది దేవుడు.
బతుకుంది, చెయ్యి జాగ్రత్త పెట్టుకోవాలా.
ఇది చూడండి ఇందాక చూపించే కదా మీకు. ఇది ఇది ఈ రెండు అయితే పెద్ద చేపలు అనమాట వాలగలు అన్నిటికన్నా. ఇది చూడండి ఎలా ఉందో, ఇది కూడా బతికి ఉన్నట్టుందిలే ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే కొన్ని బతికి ఉండే దీంట్లో. నా చేయి పెట్టినా అంటే ఇంకా కట్ అయిపోతుంది అనమాట. చాలా చూసుకొని జాగ్రత్తగా అయితే మీకైతే చూపించాలండి నేనైతే. చూడండి ఎలా ఉందో వాళ్ళగా. ఇది రెండు కేజీలు మూడు కేజీలు ఉంటుందండి, రెండు కేజీలు ఉంటుందిలే. ఇది ఒక రెండు కేజీలు ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ చూడండి మొత్తం అయితే వాలగలు ఇన్ని వాలగలు అయితే పన్ని అనమాట. చూడండి, ఓ పళ్ళు గుచ్చుకుపోయింది చూడు.
గుచ్చుకపోయింది, ఎయ్ నోటి తగులుకుంది.
ఏయ్ లాగుతుందమ్మా. చూసారా ఫ్రెండ్స్, పోతుంది ఏదో పట్న. ఈ బతికుంది ఎట్టది.
జాగ్రత్తగా ఉండాల.
ఓ శబ్దం వస్తుందిరా, అంటే బతికి ఉంది రది.
వస్తుంది గ్యాస్ నోట్లోంచి.
My God దేవుడా. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. మొత్తానికైతే చేపలు కొన్ని చేపలు బతికి ఉండి అని చెప్పే కదండి, బతికి ఉండే అనమాట. దీని దగ్గర చాలా జాగ్రత్తగా ఉండి మీకు చూపియాలా. చూడండి ఎలా ఉందో, దీనికి బలగడ ఎక్కువ ఉందండి వాలుగా. ఓకే ఫ్రెండ్స్ చూసారా, మనకైతే ఇన్ని చేపలు అయితే వాలగలు అయితే ఇంకా మా తమ్ముడికి అయితే పండి అనమాట ఈరోజైతే. చూడండి ఈ నుంచి చిన్న సైజు ఈ రెండు, ఇంకా ఇది ఒక రకమైన సైజు అనమాట. ఇది దాదాపు పెద్ద చేపలండి, ఇది కానీ ఇది కానీ దానికి తగ్గట్టుగా మధ్యలో ఇది ఒక చేప వాలుగా. చూడండి మొత్తం వాలగలండి ఇవైతే. ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు అయితే ఇంకా మా తమ్ముడికి అయితే ఈరోజు మా తమ్ముడి డబ్బులు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay bye. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మా తమ్ముడైతే వ్యాపారస్తులకైతే తీసుకెళ్తున్నాడండి వేయడానికి. చూసారా, ఒకసారి తిరుగురా వీడేనండి వాలగలు చేపలన్నీ పట్టింది.
నేనే
చూడండి ఎంతెంత పెద్ద పెద్ద వాలగలు పట్టినాడు పట్టినాడో,
నాయుడు అడ్డు పట్టుకుంటున్నాను అది
గాలాలతో పట్టినాడండి.
పట్టుకట.
అలాగే ఇప్పుడు మా అన్న హెల్ప్ అడిగినమాట పట్టుకునేదానికి సంచిని. చూడండి. <laughs> హాయ్ అన్న, హాయ్ హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్.
<laughs> ఏదో ఒకసారి మొహం రన్నింగ్ ఇచ్చుకో.
చూడండి ఫ్రెండ్స్, మే నేను పెట్టింది చేపలు.
చూసారా ఫ్రెండ్స్ ఎలా పెడుతున్నాడో సంచులు అన్నీ అన్నీ ఒక సంచికి అయితే ఇంకా వాళ్ళకి అయితే తీసుకెళ్తున్నాడు అనమాట.
ఏది ఉంటుందో ఒక
బాయ్ అను ఇంకా.
ఒక కేజీ ఉంటుందో అర్ధ కేజీ ఉంటుంది అది. Okay friends bye.
<laughs>
చాలులే, ఎక్కువ
చూడండి మొత్తం అయితే ఇలా సంచికి అయితే వేసినారనమాట.
బాల్ ఎత్తుకొని.
ఇంకాసేపు ఉంటే అది మొత్తం.